Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన నెలంతా ప్రభు తన కృపలో భద్రపరిచి మరొక నెలలో ప్రవేశింపజేసిన దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ మే నెలలో సంఘముతో దేవుడు చేస్తున్న వాగ్దానాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. రాజులు రెండో పుస్తకము 20వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతున్నాను. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ మే నెలలో ప్రభు నీతో నాతో మనందరితో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు ఏంటో తెలుసా? నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. నేను నిన్ను బాగు చేసేదను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీలో చాలా మంది కూడా అనుకుంటున్నారేమో, నా ప్రార్థన ఆలకించబడట్లేదు, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నేను విడుదల పొందలేకపోతున్నాను, నేను స్వస్థత పొందలేకపోతున్నానని మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు ఈ ఉదయకాలమున ఈ యొక్క మే నెలలో ప్రభు నీతో వాగ్దానం చేస్తూ ప్రభు అంటున్నాడు ఏంటో తెలుసా? నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేను నిన్ను బాగు చేసేదను. దేవుని బిడ్డలారా, ఈ మే నెలలో ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరించి నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు ఈ మే నెలలో. కాబట్టి నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాడు కనుక ఇక నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు. ఎందుకంటే ఆయన సన్నిధిలోనికి నీ ప్రార్థన చేరి ఉన్నది. ఆయన నిన్ను బాగు చేయబోతున్నాడు. ఆయన నీ పరిస్థితులన్నిటినీ మార్చబోతున్నాడు. ఈ మే నెలలో ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో జరిగించబోతున్నాడు కనుక ఈ మే నెలలో సంఘముతో, నీతో, నాతో, మనందరితో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ నెలంతా కావలసిన కృపను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీ ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబునివ్వబోతున్నాడు. కాబట్టి దేవుడి మాటలు దీవించును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.